హలో అందరికీ, కాకరకాయని ఇలా ఫ్రై చేయండి, చేదు ఉండదు. ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని కాస్తంత ఉప్పుని యాడ్ చేసుకోండి. కాస్త ఎక్కువగానే యాడ్ చేయాలి. ఉప్పు యాడ్ చేయడం వల్ల చేదుదనం పోతుంది మనకి. ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసుకోండి. వాటిని ఒక 10 to 15 minutes వాటర్లో నాననివ్వండి, చేదుదనం మొత్తం పోతుంది. ఇంకా మనం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఇంకా మనం వాటర్లో ఉన్న కాకరకాయల్ని తీసి ఒక వెండు గుడ్డ మీద వేసి నీట్గా తూడ్చుకోండి. ఆయిల్ కాస్తంత లైట్గా వేడిగా అయింది అన్నప్పుడు వేసేసుకోండి. మరీ ఎక్కువ వేడిగా అయితే చిల్లుతుంది, అందులో కాస్తంత వాటర్ ఉన్నా కానీ. ఇంకా మనం మంచిగా డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. అవి కాస్తంత కరకరలాడుతూ ఉండాలి. అప్పుడు మనం ఎప్పుడు టర్న్ చేస్తూనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ రెగ్యులర్గా మా మమ్మీ, మా అక్కలు చేస్తూ ఉంటారు. వాళ్ళే నాకు నేర్పించిన రెసిపీ ఇది. చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళు చేస్తే మాత్రం నిజంగా చెప్తున్నా, ఎన్నిసార్లైనా తింటాను ఈ కాకరకాయతో. నాకైతే ఫిష్ ఫ్రై లాగానే అనిపిస్తూ ఉంటుంది ఈ కాకరకాయ ఫ్రై. అందుకని ఇంకా నేను మీకు కూడా చూపించాలి అని చెప్పి ఈరోజు ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ బాగానే వచ్చింది. ఇలా చేసుకోండి మీరు, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా కాకరకాయని తింటారు. ఇంకా ఇలా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి కాకరకాయలని. కాకరకాయల్ని ఫ్రై చేసుకున్నారు, ఎంత బాగా ఫ్రై అయిందో చూసారా. దానిలోకి ఒక 2 గడ్డలు వెల్లుల్లి, ఒక 3-4 రెబ్బల కరివేపాకుని తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకోండి వెల్లుల్లిని. ఇంకా అదే ప్యాన్లోకి కాస్తంత ఆయిల్ ఉంచుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసి, వెల్లుల్లి రెబ్బలు కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, టేస్ట్ బాగుంటుంది. అందులోకి కరివేపాకును యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇది కూడా కాస్తంత పసుపుని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా అది కాకరకాయల్లోకి మిక్స్ చేసేసుకోవాలి. అందులోకి కారం, ఉప్పు, ధనియా పౌడర్ని యాడ్ చేసి మిక్స్ చేసుకుంటే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే.